నమస్తే, నేను మీ హరిత. మన సబ్ కాన్షియస్ మైండ్ కి ఒక పవర్ ఉంటుందని మీకు తెలుసా? ఆ పవర్ ఉన్నప్పుడు మనం అనుకున్నదల్లా జరుగుతుంది అంటున్నారు result oriented law of attraction coach Vishwam Vijay. Full details కనుక్కుందాం. నమస్తే విజయ్ గారు.
నమస్కారం అండి హరిత గారు.
అసలు సబ్ కాన్షియస్ మైండ్ ఏ టైంలో పవర్ఫుల్ గా పనిచేస్తుంది? విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. ఎస్, అవునండి. సబ్ కాన్షియస్ మైండ్ ఎస్పెషల్లీ ఉదయం నిద్ర లేచిన వెంటనే అండ్ రాత్రి పడుకునే ముందు వర్క్ అవుతుంది. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, what is subconscious mind అని. ప్రధానంగా చూసినట్టయితే రెండు మైండ్స్ ఉంటాయి madam, conscious mind, subconscious mind. చేతనాత్మకమైన మనసు, సుప్త చేతనాత్మకమైన మనసు. అయితే ఎప్పుడైతే కాన్షియస్ మైండ్ రిలాక్స్ అవుతుంటుందో సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ అవుతుంటుంది. సాధారణంగా ఈ రెండు స్థితిలో ఉంటుంది మేడం, ఉదయం లేచినప్పుడు, రాత్రి పడుకున్నాం. ఇంకొకటి ధ్యానంలో మేడం, ఏంటంటే మెడిటేషన్ అయితే ఎవరైతే చేస్తుంటారో ఎక్కువగా వాళ్ళకి తెలియకుండా సిక్స్త్ సెన్స్ యాక్టివేషన్ అవుతుంది. అంటే వారి నిర్ణయాలు కరెక్ట్గా ఉంటాయి. ఎస్, ఇది జరుగుతుంది, ఇది జరగదు. వారి లైఫ్లో తీసుకున్న నిర్ణయాలు బట్టి వారి జీవితం ఆధారపడి ఉంటుంది. అంటే వారి జీవితంలో చాలా బాగుంటుంది. అయితే సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ ఏ టైంలో ఉన్నప్పుడు మనం ఏమేమి చేయాలి, that is most important. Law of attraction నేను ఏం చెప్తానంటే, ఎప్పుడైతే మీరు సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ ఉన్నప్పుడు మీరు ఏదైతే దృశ్యాన్ని, ఏదైతే మీకు కావాలని మీరు కోరుకుంటున్నారో అది ఆల్రెడీ జరిగినట్టుగా చూపించాలి. అంటే ఉదాహరణకు ప్రతి మనిషికి ఒక కోరికలు ఉంటాయి మేడం. కోరికలు ఉన్నప్పుడు ఏం చేస్తారు మేడం, ఒక టెంపుల్కి వెళ్ళి, ఒక దేవాలయంకి వెళ్ళి వారి కోరికను కోరుకుంటారు. అయితే ఎప్పుడైతే ప్రశాంతమైన మనసుతో ఎప్పుడైతే కోరికను కోరుకుంటారో ఆ కోరిక జరిగినట్టు ఎవరైతే చూస్తుంటారో వాళ్ళకి రియాలిటీకి వస్తుంటాయి. అందుకోసం వాళ్ళు చూడండి, మళ్ళీ నేను వస్తాను, కోరిక తీరితే మళ్ళీ నేను వస్తానని ఇక్కడ కోరుకుంటారు. సేమ్ ఇక్కడ ఏం చేస్తుందంటే సైంటిఫిక్ మేనిఫెస్టేషన్ పద్ధతిలో మీకు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో ఆల్రెడీ జరిగినట్టుగా మేము ఆజ్ఞాచక్రం దగ్గర చూపిస్తాం మేడం. ఏంటంటే ఆజ్ఞాచక్రం. మీరు అనొచ్చు, సార్ ఎందుకు సార్ ఆజ్ఞాచక్రం అంటే, చూడండి మనకి 7 చక్రాలు ఉంటాయి మేడం. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రం. ఎప్పుడైతే ఆజ్ఞాచక్రం దగ్గర కనుక మనం చూపించినప్పుడు ఏమవుతాయంటే అవి త్వరగా రియాలిటీ ఆర్డర్స్ మనం వేస్తుంటాం. మనకు కావాల్సింది ఆల్రెడీ వచ్చినట్టుగా మనం చూపిస్తుంటాం. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి. ఉదయం లేచిన వెంటనే నీకు ఏది కావాలో, నీ కోరిక ఏదైతే ఉందో, నీ మనో సంకల్పం జరిగినట్టు చూసుకో, అంటే ఫుల్ఫిల్ అయినట్టుగా చూసుకో. రాత్రి పడుకునే ముందు చూసుకో, అండ్ ధ్యానంలో కూడా చూసుకో. ఎవ్రీ డే కనుక ఇలా చేయగలిగితే ఒక 3 to 6 months మీరు ఏమంటారు హరిత గారు, డెఫినెట్ విన్ అవుతారు కదా. సో మీరు అనొచ్చు, సార్ ఎవరైనా మీ క్లాస్లో అటెండ్ అయ్యి ఇలా power of sub conscious mind ఉపయోగించుకొని ఎవరైనా సక్సెస్ అయ్యారంటారు.
ఏదనుకున్నా జరుగుతుందా?
ఎస్, పవర్ ఉంటుంది.
అంత పవర్ ఉంటుందా?
సో మీకు చెప్పడం కంటే చూడండి రిజల్ట్స్ ఇక్కడ మీరు చూసినట్టయితే అబ్జర్వ్ చేయండి. మాకు రీసెంట్గా 2-3 డేస్ బ్యాక్ వారు జాయిన్ అయ్యారండి భానుప్రియ గారు. My payment for 1 year has arrived today sir, it will be 1,70,000. Thank you so much, thank you. వాళ్ళు మనీతో పాటు ఫోటో పెట్టారండి. చూడు ఎందుకు ఇంత ఫాస్ట్గా మనకు దాంట్లో రిజల్ట్స్ వస్తాయటండి. ఎందుకంటే చూడండి, అప్పటి వరకు లోపల మనీ బ్లాక్స్తో వచ్చేస్తారు. నా క్లాస్లోకి నేను ఏమంటానంటే మీరు ఎలాంటి మనీ బ్లాక్స్ అయినా రండి, బట్ మా క్లాస్లోకి వచ్చిన తర్వాత ఆ క్లాస్లో ఎలాంటి మనీ బ్లాక్స్ ఉన్నా మేము రిమూవ్ చేపిస్తాం. ఇక్కడ మనీ బ్లాక్స్ రిమూవ్ అయిపోయి ఆటోమేటిక్ వస్తాయి. చూడండి, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వాటర్ ఫ్లో అవుతున్నాయి మేడం. ఆ వాటర్ ఫ్లో అయ్యే పైప్లో బ్లాక్స్ ఉన్నాయి, వస్తుందా మేడం? ఇటు వాటర్ రావు కదా. ఎప్పుడైతే ఆ బ్లాక్స్ రిమూవ్ అవుతుందో ఈజీగా ఫ్లో అవుతుంది. మీకు మా క్లాస్లో ఏం చేపిస్తామంటే మండే టు సాటర్డే వరకు ఉంటాయి మేడం క్లాసెస్, 6 days ఉంటాయి. ఆ క్లాస్లో ఆన్లైన్ క్లాస్లో మేము ఏం చేపిస్తామంటే రోజు వాళ్ళకు ఒక మెడిటేషన్, అఫర్మేషన్, విజువలైజేషన్, గ్రాటిట్యూడ్ ప్రతిరోజు చేపిస్తడం వల్ల ఏమవుతాయంటే లోపల ఉన్న మనీ బ్లాక్స్ అన్ని వెళ్ళిపోతాయి. నేను ఏమంటానంటే all money blocks are the mind blocks madam. Okay, మనసులో కనుక ముడులుంటే, చిక్కుముళ్ళు ఉంటే మనీ రాదు వాళ్ళకు, ఆకర్షించుకోలేదు. ఎందుకు? వాళ్ళు ఎంతసేపు నా జీవితం సరిగ్గా లేదు అనుకుంటారు. ఎవరైతే జీవితం సరిగ్గా లేదు అనుకుంటారో వాళ్ళు ఏం భావిస్తున్నారు మేడం? నా జీవితం సరిగ్గా లేదు, యద్భావం తద్భవతి.
ఏదనుకుంటే అది జరుగుతుంది.
అదే నేనేమంటానంటే క్లాస్ రాగానే ఇప్పటి వరకు నీకు జీవితం ఎలా ఉందో వద్దు అని పెట్టు, నీకు ఏం కావాలో దానిపైనే ఫోకస్ పెట్టు. కానీ majority of the peoples madam, నేను ఫస్ట్ అందుకోసం నేను 2-3 డేస్ వరకు ఎవరితో మాట్లాడను, ఏం చార్జ్ చేయను. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ నేను చెప్పేటప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ క్లోజ్డ్ మైండ్ సెట్తో ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు సబ్జెక్ట్. ఫస్ట్ వాళ్ళు ఓపెన్ మైండ్ సెట్ చేపిస్తాను, ఫస్ట్ రిలాక్స్, ఫస్ట్ మనసు ప్రశాంతం చేపిస్తాను, అప్పుడే సబ్జెక్ట్ ఇస్తాను. చూడండి, మైండ్ పవర్ లేనిది, మైండ్ ప్రశాంతంగా లేనిది మనం ఎన్ని సబ్జెక్ట్ ఇచ్చినా కూడా వాళ్ళకి ఎక్కదు మేడం. అందుకు చూడండి, అంతకు మేడం సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వ్యవసాయం చేద్దాం అనుకున్నాడు ఒక రైతు, విత్తనాలు వేద్దాం అనుకున్నాడు, బట్ రిజిడ్గా ఉంది. ఏది అక్కడ ఉన్నటువంటి శాండ్ ఏదైతే ఉందో, ఓకే, గట్టిగా ఉంది నేల. ఇప్పుడు మనం శాండ్ విత్తనాలు వేయలేడు, ఎందుకు? గట్టిగా ఉంది. అదే సాఫ్ట్ అయితే వేయచ్చు. సో అందుకోసమే ఎప్పుడైతే ప్రశాంతమైన మనసులో పాజిటివ్ థాట్స్ అనే విత్తనాలు వేసినప్పుడు డెఫినెట్గా మంచి ఫ్రూట్ఫుల్ పంట అనేది మనకు వస్తుంది. సో ఇలా రావడానికి కోసం మరి ఇంకొకటి ఏంటంటే, చాలా మంది ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్లో చేసే సింపుల్ సింపుల్ మిస్టేక్స్ ఏంటంటే చూడండి, ఏదో జరగాలని ఎదురు చూడకు, లేచి ప్రయత్నం చేయి. చాలా మందికి లా ఆఫ్ అట్రాక్షన్ అనగానే ఏదో ఫస్ట్ స్టార్టింగ్ లో ఎక్కడెక్కడో వింటారు. అందుకోసమే సబ్జెక్ట్ గురుముఖంగా నేర్చుకోవాలి మేడం. చాలా మంది ఏం చేస్తారంటే అక్కడ టీవీలో చూడడం కావచ్చు, ఒక యూట్యూబ్లో కానీ ఏదైనా పుస్తకాలు చదవడం కానీ ఉంటారు. అక్కడ ఏమవుతుందంటే మేడం, ఫుల్ సబ్జెక్ట్ అక్కడ రాదు. ఇంకొకటి ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ లో థాట్స్ కంటే ఫీలింగ్స్ మోస్ట్ ఇంపార్టెంట్. అంటే మీకు మంచి జరగాలని కోరుకుంటారు, బట్ లోపల ఏంటంటే సాడ్ గా ఫీల్ అవుతుంటారు. ఇక్కడేమో ఘర్షణ, feeling sad, thought positive, work out అవ్వదు మేడం. ఇక్కడ ఫీలింగ్స్ పైన వర్కౌట్ చేయాలంటే భావాల పైన వర్కౌట్ చేయాలి. సబ్ కాన్షియస్ మైండ్ లో మీకు ఏది కావాలో అది పదే పదే జరిగినట్టు చూపించడం వల్ల పాజిటివ్ హ్యాపీనెస్ ఫీలింగ్స్ వస్తాయి మేడం. అంటే అప్పుడు మీరు థాట్స్ రిలీజ్ చేయాలి. అయితే కొంతమంది ఏంటంటే ఫస్ట్ లేస్తారు మేడం, ఏదో జరగని ఎదురు చూస్తుంటారు. నేను ఏమంటానంటే చూడకు, లేచి ప్రయత్నం చేయి. లా ఆఫ్ అట్రాక్షన్ కూడా యాక్షన్ ఉంది కదా, యాక్షన్స్ చేస్తేనే వస్తుంది. అందుకోసం ఏమంటారు త్రికరణ శుద్ధి అంటారు మేడం. అంటే మనస, వాచ, కర్మణ, ఇది ఎప్పుడు అలైన్మెంట్ లో ఉండాలి మేడం. కొంతమంది ఏంటంటే వారి మనసులో ఒకటి ఉంటుంది, వారు ఒకటి చెప్తారు, వాళ్ళు ఒకటి చేస్తారు. ఇక్కడ అలైన్మెంట్ మిస్సింగ్, అందుకోసమే రిజల్ట్స్ అనేది రాదు. రిజల్ట్స్ రావాలంటే don't wait for something to happen, get out there, do something and make it happen. అయితే నేను ఏమంటానంటే లా ఆఫ్ అట్రాక్షన్ లో సబ్ కాన్షియస్ మైండ్ పవర్ ఎలా పెంచుకోవాలంటే,
ఇది టైప్స్ ఉంటుందా అంటే రకాలు ఉంటాయా దీంట్లో?
ఎస్ మేడం, రైట్ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్లో కూడా మంచి డీప్గా వెళ్ళాలంటే టీటా స్టేట్ మెడిటేషన్ అనేది ఒకటి ఉంటుంది మేడం. ఆల్ఫా అండ్ టీటా ఉంటుంది. ఈ రెండు మధ్యలో సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గానే ఉంటుంది. కానీ ఆల్ఫా ఏంటంటే మేడం, ఎక్కడైనా ఎవరైనా నేర్పిస్తారు మేడం. ఓన్లీ టీటా స్థితి అనేది మాత్రం మన క్లాస్లో నేర్పిస్తాం. ఎందుకంటే అది సూటబుల్ ఎన్విరాన్మెంట్ ఉండాలి. ఇక్కడ మనం ఓపెన్గా చెప్పలేము ఒకటి, వాళ్ళకి ఇప్పుడు చెప్పిన వాళ్ళకి అర్థం కాదు యాక్చువల్గా. ఆ స్థితికి వెళ్ళిన తర్వాత థాట్కు పవర్ ఉంటుంది. అంటే మనసులో ఆలోచన కూడా ఏ సమయంలో ఆలోచిస్తే రియాలిటీకి వస్తుందో ఆ సమయంలో చేయాలి. కొంతమంది చాలా మంది తెలుసో తెలియకో ఇష్టం ఉన్నట్టు చేస్తుంటారు మేడం. అలా చేయడం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తే మళ్ళీ నన్నే అప్రోచ్ అవుతారు, సార్ మీ క్లాస్కి ఎప్పుడో వచ్చి ఉంటే బాగుండేది, ఇప్పటికీ నేను చాలా డిలే చేశానంటారు. నేను ఏమంటాను, ఏ అయిందేదో అయిపోయింది, ఇప్పటి నుంచైనా సరే మండే నుంచి సాటర్డే వరకు మన క్లాసెస్ ఉంటాయి మేడం. ఆ క్లాసెస్లో మనకి ఎవ్రీడే ఒక సిస్టమేటిక్ అంటే నేను ఏం చేస్తానంటే ఒక బేసిక్ కొత్త పర్సన్, అసలు ఏమీ తెలియని ఒక పర్సన్ మన దాంట్లో జాయిన్ అవుతారు మేడం. వారికి కనుక మనం రిజల్ట్స్ చూపించగలిగితే అందరికీ రిజల్ట్స్ వస్తాయి కదా. అండ్ వారికి అర్థమయ్యే విధంగా మన ట్రైనింగ్ ఉంటుంది, స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ ఉంటుందండి హరిత గారు.
సబ్ కాన్షియస్ మైండ్ పవర్తో ఎలాంటి ఇష్యూనైనా ఎలాంటి ప్రాబ్లం నుంచి అయినా బయటపడవచ్చా?
ఎస్ ఎస్ ఉంటుందండి.
ఆ శక్తి ఉంటుందా?
అయితే సబ్ కాన్షియస్ మైండ్తో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఫస్ట్ చూడండి మేడం, నేను 4 ఏరియాస్ కవర్ చేస్తాను మేడం క్లాస్లో. ఒకటి హెల్త్, మనీ, రిలేషన్షిప్, కెరియర్. ఎవరైనా అంతే కదండి హరిత గారు, ప్రతి మనిషి దేనికోసం వస్తారండి? ఆరోగ్యం పైన లేదా డబ్బు కోసమైనా వస్తుంటారు. అయితే సబ్ కాన్షియస్ ఒక మైండ్ పవర్తో మీరు హెల్త్ని ఎలా చూసుకొని చెప్తాను. ఫస్ట్ ఓవర్ వెయిట్, లో వెయిట్ కొంతమంది ఉంటారు మేడం. ఓకే, అయితే నేనేమంటానంటే సబ్ కాన్షియస్ మైండ్తో మీరు ఒక వేయింగ్ మిషన్ తెచ్చుకోండి. అంటే మనసులో ఒక వేయింగ్ మిషన్ ఊహించుకొని అందులో నిలబడి మీకు ఎగ్జాక్ట్గా ఎంతైతే వెయిట్ కావాలని మీరు అనుకున్నారో అదే వెయిట్తో ఉన్నట్టుగా మీ మనసులో చూడమంటారు. ఎప్పుడైతే మీ మనసులో అది చూస్తూ ఉంటే ఏమవుతాయంటే దానికి అనుగుణంగా బాడీలో ఉన్న హార్మోన్స్ కావచ్చు, గ్లాండ్స్ సరిగా రిలీజ్ చేసిన హార్మోన్స్ కావచ్చు, లోపల ఉన్న స్ట్రక్చర్ మొత్తం మారిపోద్ది. సరే, బాడీకి ఓవర్ వెయిట్ అంటే ఎక్సర్సైజ్ చేయాలి, డైట్ చేయాలంటారు, కరెక్టే, కాదనట్లేదు. దానికంటే ముందుగా మైండ్ యొక్క పవర్ స్ట్రాంగ్గా ఉంటేనే కరెక్ట్ డైట్ తీసుకోగలుగుతావు, కరెక్ట్ ఎక్సర్సైజ్ నువ్వు చేయగలుగుతావు. అసలు ఏదైనా సరే నేను ఏమంటానంటే మేడం, ఏదైనా సరే 2 సార్లు సృష్టించబడుతుంది హరిత గారు. ఒకటి మన మనసులో పడుతుంది, రెండోది మన బయటకు వస్తుంది,
అంటే ఏ దేని మీద అయితే ఫోకస్ చేస్తామో అది ఖచ్చితంగా దాన్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, దాని నుంచి బయటపడవచ్చు సమస్య అయితే.
బయటపడచ్చు. ఇప్పుడు ఎస్, హెల్త్, మనీ. చాలా మంది మనీ అనగా డెప్స్ ఉంటాయి. ఓకే, డెప్స్ నుంచి బయటపడాలంటే ఎప్పుడు కూడా తన మనసులో ఏంటి, డెప్ట్ డెప్ట్ డెప్ట్. ఏం ఆకర్షించుకుంటారు? మరొక డెప్ట్ ఆకర్షించుకుంటారు. నేనేమంటా ఉంటే చూడండి, ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా డెప్ట్ లేని రాష్ట్రం అంటూ ఉందో చెప్పండి? ప్రతి ఒక్క రాష్ట్రానికి ఉంది, దేశానికి ఉంది. బట్ ఒకటి ఏంటంటే వాళ్ళు డెవలపింగ్ అవుతున్నారు. ఒకసారి డెవలపింగ్ అయిన తర్వాత అన్ని క్లియర్ అవుతాయి. బట్ చాలా మంది అందులోనే స్ట్రక్ అయిపోతారు. అరే నాకు ఎక్కువైపోయినా ఎక్కువైపోయినా, నాకు ఏం అర్థం కావట్లేదు అర్థం కావట్లేదు అని చెప్పేసి అక్కడక్కడ ఉంటారు. బట్ బీ పేషెంట్, సహనంతో ఓపిక పట్టం. చూడండి, అస్తమించిన సూర్యుడు మళ్ళీ ఉదయిస్తాడు. కొంచెం చీకటి ఉంటుంది. ఆ చీకట్లో ఏమవుతుందంటే మనిషి
ఇంకెప్పటికీ చీకటే ఉంటుందని అనుకోవద్దు.
చాలా మంది నాకు వచ్చే వాళ్ళందరూ కూడా అలాగే ఉంటుంది అని భయపడుకుంటూ జాయిన్ అవుతారు. నేను ఒకటే చెప్తాను, అస్తమించిన సూర్యుడు ఉదయిస్తాడు, సేమ్ లైక్ that నీ ఇష్యూస్ కూడా క్లియర్ అవుతాయి. ఓపిక పట్టు, సహనంతో ఉంటారో ఎవరైతే, అండ్ కన్సిస్టెన్సీ అంటే పేషెన్సీ అండ్ కన్సిస్టెన్సీ ఎవరికైతే ఉంటాయో వారు వారి జీవితంలో తప్పకుండా సక్సెస్ అవుతారండి.
ప్రతి ఒక్కరిలో సబ్ కాన్షియస్ పవర్ అనేది ఉంటుందిగా, మైండ్ పవర్ ఉంటుంది.
ఎస్ ఎస్ ఉంటుందండి.
మీ క్లాసెస్కి అటెండ్ అయితే మీరు ఎలా చెప్తారు, ఏం చెప్తారో, అప్రోచ్ అయ్యేది ఎలా?
Yes yes, thank you so much అండి. సో దీనికోసం ఏం చేస్తామంటే ఎవ్రీ వీక్ కూడా ఒక free advance law of attraction webinar connect చేస్తున్నామండి. ఓకే, ఈ వెబినార్ అటెండ్ అవ్వాలంటే కామెంట్ సెక్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేసినట్టయితే మా సెషన్ ఫ్రీగా అటెండ్ అవ్వచ్చు. సో దాంతో పాటు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి కూడా మేము మా క్లాస్, దాని తర్వాత కూడా 6 days practice classes ఉంటాయి మేడం. ఓకే, ఆ ప్రాక్టికల్స్ అటెండ్ అయిన తర్వాత వాళ్ళ లోపల ఉన్నటువంటి మనీ బ్లాక్సే కావచ్చు, ఏదైనా బ్లాక్ అంటే వారు గ్రోత్ అవ్వకుండా వారిని ఏదైతే ఆపుతుందో దానిని వారు ఆపే విధంగా మా క్లాసెస్ ఉంటాయి.
అంటే ఎవరైనా అటెండ్ కావచ్చు, ఏజ్తో సంబంధం లేదు, ఎలాంటి సమస్య నుంచైనా మీరు బయట పడేస్తారు.
ఏజ్తో సంబంధం లేదండి. Yes, sure, definitely.
Thank you Vijay గారు. Vishwam Vijay గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. చూస్తూనే ఉండండి SumanTV.
Thank you so much. Survey జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
ఈ క్లాసు నిజంగా జాయిన్ అయ్యారంటే వాళ్ళ అదృష్టము, గత జన్మ పుణ్య ఫలం ఉంటే తప్ప జాయిన్ అవ్వలేరు. చాలా great వచ్చి నిజంగా మేము ఇచ్చేది చాలా 10 పైసలు 5 పైసలతో లెక్క.
Thank
మీరు ఇచ్చే నాలెడ్జ్ ఒక్క క్వశ్చన్ ఆన్సర్కే మేము 1 కోటి రూపాయలు ఇవ్వాలి చెప్పాలంటే.
<laughs>
అత్యల్పమైన మనీ పే చేస్తున్నాం మేము సార్, నిజం చెప్పాలంటే.
నాకు కావాల్సింది మనీ కాదు మేడం, ఓకే, మీ టైం, ఓకే, మీ valuable time. Thank you so much madam, thank you so much. Okay.